Egg Donation గురించి డిస్కషన్ స్టార్ట్ చేద్దాము. Egg Donation అంటే ఏంటి? Egg Donation అంటే మనము ఒక డోనర్ నుంచి, అంటే ఇంకొక ఆడ మనిషి ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, age twenty three to thirty five మధ్యలో ఉంటే, అట్లాంటి అమ్మాయి నుంచి మనం అన్ని టెస్ట్లు చేసి ఆమె హెల్త్ బాగుంది, ఎగ్ రిజర్వ్ బాగుందంటే మనము ఎగ్స్ రిట్రీవ్ చేసి మళ్ళీ మీ హస్బెండ్ స్పర్మ్తోని మనం కలిపి మనం పిల్లల్ని పెంచి మళ్ళీ ఆ పిల్లల్ని మీ గర్భం లోపల ట్రాన్స్ఫర్ చేస్తాము. అంటే బ్లడ్ డొనేషన్ ఎట్లా? బ్లడ్ డొనేషన్ ఎప్పుడు తీసుకుంటాం? మనకు బ్లడ్ మరీ తక్కువ ఉంది, మనకు బ్లడ్ పెరగట్లేదు, లేదా ఎమర్జెన్సీగా మనకు బ్లడ్ అవసరం అంటే మనం ఒక బ్యాంక్ వెళ్ళి మనం బ్లడ్ తీసుకుంటాం, అంటే బ్లడ్ని మనము ఉపయోగిస్తాము. సో సిమిలర్లీ మనకు ఎగ్ క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉంటే, మనకు ఎగ్ రిజర్వ్ తక్కువ ఉంటే, ప్రీవియస్ ఐవీఎఫ్ సైకిల్స్లో మనకు ఎగ్ క్వాలిటీ అనేది చాలా తక్కువ క్వాలిటీ ఎగ్స్ ఉంటుంటే, మనకు ప్రీవియస్ ఐవీఎఫ్ ఫెయిలియర్స్ అయి ఉంటే, మనకు పుట్టుకతోనే చాలా తక్కువ గుడ్లతోని మనం పుట్టామంటే, లేదా వయసుతో పాటు మనకు గుడ్లు మరీ తగ్గిపోతాయి అని మనకు తెలిసిన మాట, గుడ్డు క్వాలిటీ అనేది కూడా తగ్గుతుందని మనకు తెలిసిన మాట. సో మరీ ఆడ మనిషి వయసు ఎక్కువ ఉంటే మనకు సక్సెస్ రేట్ అనేది ఐవీఎఫ్లో సొంత గుడ్డుతోని మనకు తక్కువ ఉంటుందని తెలిసిన మాట. సో ఇట్లాంటి పేషెంట్స్కి, మరీ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, లేదా బాగా తక్కువ గుడ్లు ఉన్న వాళ్ళకి, రిపీటెడ్ ఐవీఎఫ్ ఫెయిలియర్స్ అయిన వాళ్ళకి, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి మనము ఐవీఎఫ్ విత్ Egg Donation అనే ట్రీట్మెంట్ గురించి మనము సలహా ఇస్తాము. ఎందుకని? ఎందుకంటే దీంట్లో హెల్దీ యంగ్ ఎగ్స్ మనము రిట్రీవ్ చేసి వాడుతున్నాం ఐవీఎఫ్కి కొరకు, కాబట్టి మనకు సక్సెస్ రేట్ అనేది ఇట్లాంటి ఎగ్స్తో ఎక్కువ ఉంటాయి. ఎందుకు మనం చేస్తున్నాం? ఇప్పుడే మనం డిస్కస్ చేసాము. మనకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉండాలా, టైం టు ప్రెగ్నెన్సీ తక్కువ ఉండాలా, మనం ఐవీఎఫ్ డొనేషన్ గురించి సజెస్ట్ చేస్తాము. ప్రాసెస్ ఏంటి? ప్రాసెస్ అంటే మనకు we have to go to an egg bank. We అంటే మీరు ఎవరికైతే ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవసరం ఎగ్ డొనేషన్ తోని, మీరు ఐవీఎఫ్ ఎగ్ బ్యాంక్ వెళ్ళాలా. ఎగ్ బ్యాంక్లో మీరు రిజిస్టర్ అవ్వాలా. ఎగ్ బ్యాంక్ మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ప్రాసెస్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఆల్ట్రూస్టిక్ ఎగ్ డోనర్స్ ఉంటారు. అంటే ఎవరైతే సొంతంగా వచ్చి ఎగ్స్ ఇవ్వడానికి ఆడ మనిషి తయారున్నారో వాళ్ళు వచ్చి అక్కడ ఎగ్ బ్యాంక్లో రిజిస్టర్ అవుతారు. వాళ్ళదన్ని టెస్ట్లు అవుతాయి, బ్లడ్ టెస్ట్లు అంతా హెల్దీగా ఉన్నారు, డాక్టర్ చెకప్ చేశారు, అంతా బాగుంది ఆడ మనిషి తరఫున అంటే అప్పుడు she is eligible as an egg donor and egg donation process అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఎగ్ డోనర్ ప్రొవైడ్ చేసేది ఎగ్ బ్యాంక్.
ఐవీఎఫ్ క్లినిక్ చేసేది only I V F stimulation for the donor, which is bought by the egg bank and you to the I V F clinic. ఇంకా ఐవీఎఫ్ క్లినిక్ ఎగ్ డోనర్ని స్టిమ్యులేట్ చేసి, ఎగ్స్ రిట్రీవ్ చేసి, ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది ఫర్దర్గా చేస్తారు. So that is about the process. Benefit ఏంటి? ఇప్పుడే మనం మాట్లాడాము. సక్సెస్ రేట్ అనేది మనకు ఎక్కువ ఉంటుంది. ప్లస్ మనకు మల్టిపుల్ ఛాన్సెస్ దొరికే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎగ్ డోనర్ నుంచి మనకు సెవెన్ ఎగ్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, హెల్దీ ఎగ్స్. సెవెన్ ఎగ్స్ నుంచి మనకు నలుగురు పిల్లలు తయారైనా మనము నలుగురు పిల్లల్ని ఒకటేసారి మీ లోపల ట్రాన్స్ఫర్ చెయ్యం కదా. సో మనము అప్పుడు సెట్స్లో మనం ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసి మనము ట్రాన్స్ఫర్ చేస్తాం. సపోజ్ మనకు ఫస్ట్ ట్రాన్స్ఫర్లో ప్రెగ్నెన్సీ అందింది అనుకోండి, మనకు ఇంకొక సెట్ మనకు ఒక సేవింగ్స్ అకౌంట్ లెక్క ఉంటుంది. తర్వాత మీరు టూ ఇయర్స్ తర్వాత అయినా వచ్చి మళ్ళీ సెకండ్ ట్రాన్స్ఫర్ మీరు చేపించుకోవచ్చు. సో మనకు మల్టిపుల్ అటెంప్ట్స్ మనకు దొరుకుతాయి Egg Donation తోని, ఎందుకంటే మనకు healthy and more number of eggs దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అది మనకు బెనిఫిట్. డిసడ్వాంటేజ్ ఏముంటుంది? మనకు మెంటల్గా మనం యాక్సెప్ట్ చేయాలి కదా. సో మీరు మెంటల్గా యాక్సెప్ట్ చెయ్యట్లేదు, you are not ready అంటే మీరు Egg Donation కొరకు మీరు ముందుకు వెళ్ళకండి. మీరు రెడీగా ఉన్నప్పుడే మీరు వెళ్ళండి. Is it necessary to go in for egg donation? ఇప్పుడు మనకు మన ఎగ్తో సక్సెస్ రేట్ తక్కువ ఉంది అని మనకు తెలిసినప్పుడు ఇది మన ఆప్షన్. తక్కువ సక్సెస్ రేట్ మనం అర్థం చేసుకొని మళ్ళా మళ్ళా మల్టిపుల్ సైకిల్స్కి వెళ్ళే ఓపిక ఉంటే మీరు ఆ రూట్లో వెళ్ళొచ్చు. లేదు మనకు Egg Donation అస్సలు వద్దు అంటే మీరు Egg Donation వెళ్ళకండి, అడాప్షన్ ప్రాసెస్ అని కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. సో కంపల్సరీ అని ఏ డాక్టర్ మీకు చెప్పరు. ఇది ఒక ఆప్షన్ అమ్మా, ఈ ఆప్షన్లో మనకి ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది అని మీకు సలహా ఇస్తారు. సో ఇప్పుడు వరకు మనం డిస్కస్ చేసే పాయింట్స్ ఏంటి? ఫస్ట్, Egg Donation అంటే మంచి ఎగ్ తీసుకొని మనం ఐవీఎఫ్ ప్రాసెస్ కోసం వాడతాం. సెకండ్, ఎవరికి అవసరము? ఎగ్స్ క్వాలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, క్వాంటిటీ తక్కువ ఉన్న వాళ్ళకి మనం Egg Donation సజెస్ట్ చేస్తాం. ఎందుకు వాడతాము? ఎందుకంటే మనకు సక్సెస్ రేట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, మనకు టైం టు ప్రెగ్నెన్సీ మనకు తక్కువ ఉంటుంది, మనకు మల్టిపుల్ అటెంప్ట్స్ దొరుకుతాయని మనము ఈ Egg Donation ట్రీట్మెంట్ గురించి మనము సలహా ఇస్తాము. నెక్స్ట్ బెనిఫిట్ ఏంటి? ఇప్పుడే మనం మాట్లాడాము. సక్సెస్ రేట్ అనేది మనకు మచ్ బెటర్ ఉంటుంది. మనకు తక్కువ సైకిల్స్లో మనకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా మనకు ప్రెగ్నెన్సీ అందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రాసెస్ మనం మాట్లాడుకొని మన బ్యాంక్ ద్వారా మనం డోనర్ని మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలా. నెక్స్ట్ డిసడ్వాంటేజ్, మీరు ఓన్లీ మెంటల్గా ప్రిపేర్డ్ ఉన్నారంటేనే మీరు Egg Donation ప్రాసెస్కి వెళ్ళండి, లేదా మీరు వెళ్ళకండి. And this is only to educate you. అంటే ఇవన్నీ మనం డిస్కస్ చేసేది ఎందుకు? ఇది ఒక ట్రీట్మెంట్ ఆప్షన్గా మీ డాక్టర్ మీకు ఇవ్వచ్చు. దీని గురించి మీరు అర్థం చేసుకునే మీరు ముందుకు వెళ్ళండి. మెంటల్గా ప్రిపేర్డ్ ఉంటేనే మీరు వెళ్ళండి. I hope మీకు ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకోగలుగుతారని మేము ఆశిస్తున్నాము. And we wish you all the best in your journey to parenthood in future.